దేవుని మహాకృపను బట్టి ఆ, గడిచిన రాత్రి వరకు ఇరవై ఒక్క దినాల ఉపవాస కూడికలు జరిగినాయి. దేవుడు మహిమకరంగా జరిగించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి సంతోషంగా హల్లెలూయా. మరి దేవుని దర్శనాన్ని బట్టి, ఆయన ఇచ్చినటువంటి మరి పిలుపును బట్టి ఈ సేవ ప్రారంభించడం జరిగింది. ఏ మనుషుల్ని చూసి, ఏ ఒక్క వ్యక్తిని చూసి సేవ స్టార్ట్ చేయలేదు. దేవుని చూసి, దేవుని వైపు ఆధారపడి, మరి ప్యూర్గా దేవుని మాటకు లోబడి పరిచర్యలో ముందుకెళ్తున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మరి ఈ పరిచర్య ప్రారంభించి, అంటే ఈ జగ్గయ్యపేటలో జనవరి పద్దెనిమిదవ తేదీన ఈ మందిరం ప్రారంభోత్సవం జరిగింది. అప్పటి నుంచి మరి ఇక్కడ ఆరాధనలు జరుగుతున్నాయి. మరి దేవుని మహాకృపను బట్టి ఈ ఇరవై ఒక్క దినాలు ఉపవాస కూడికలు కూడికలు కూడా దేవుడు జయకరంగా జరిగించాడు. మీరు అనేకులు వచ్చారు. మరి చాలా అద్భుతంగా నిన్నటి రాత్రితో ముగించబడ్డాయి. మన మధ్యలోనికి మరి అనేక మంది దైవజనులు వచ్చి వాక్యం అందించారు. మీరు అందరూ దీవించబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా అందరూ హల్లెలూయా. మరి అదేవిధంగా చివరి రోజు మరి మన మధ్యలో దైవజనులు తిరుగుతూ అన్నున్నారు. గొప్ప అభిషక్తులు, మరి వేల మంది ఉన్న సభల్లో వాక్యం చెప్పినటువంటి దైవజనులు. మరి నేను అదే ఆలోచించాను, మరి ఆదివారం రాత్రి పెడితే బాగుంటుంది, అందరూ వస్తారు అనుకున్నాను. కానీ మరి నిన్నటితోనే ఉపవాస కూడికలు ముగించబడ్డాయి, మరలా నైట్ ఎందుకులే అని ఆదివారం ఆరాధనలో ఏర్పాటు చేద్దామని ఈరోజు ఆహ్వానించాను. వాస్తవానికి మనం ఉంది కొద్ది మంది అయినా కూడా మరి అన్న మనల్ని ప్రేమించి వచ్చినందుకు, మరి అదేవిధంగా మరి అన్న వాళ్ళ సిస్టర్ని కూడా తీసుకొచ్చింది. ప్రత్యేకంగా సిస్టర్ కూడా ప్రత్యేక వందనాలు, అన్నకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా అందరూ హల్లెలూయా. ఈ ఇరవై ఒక్క దినాల ఉపవాస కూడికల ప్రార్థన ద్వారా దేవుడు ఒక ముగ్గురిని బాప్తీసం తీసుకోవడానికి సిద్ధపరిచారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. వాస్తవానికి ఈరోజు బాప్తీసాలు ఇవ్వలేదు, ఎందుకంటే అక్కడ నీళ్ళ తొట్టి కట్టాలనుకున్నాము. మరి బయట బాప్తీసాలు ఇచ్చే పరిస్థితులు లేవు కాబట్టి మరి వచ్చే ఆదివారం బాప్తీసాలు ఉంటాయి. వచ్చే ఆదివారం బాప్తీసాలు అక్కడ నీళ్ళ తొట్టి కట్టించిన తర్వాత బాప్తీసాలు ఇవ్వడం జరుగుతుంది. దేవుని మహాకృపను బట్టి ఈ పరిచర్యలో మరి నా చేతుల మీద ఇంచుమించు వంద మంది పైన బాప్తీసాలు తీసుకున్నారు ఇప్పటికీ. స్తోత్రం చెప్పండి గట్టిగా. మరి ఎంతో ప్రయాసపడుతున్నాం, నిద్ర ఉండదు, తిండి ఉండదు, రెస్ట్ ఉండదు. ప్రభు కోసం ఎంతో ప్రయ ప్రయాస. ఈ ఇరవై ఒక్క దినాల్లో ఉపవాస కూడికలు నాతో పాటు మరి శామ్యుల్ నాయక్ గారు, ఫ్రాన్సిస్ మరి పరిచర్యలో పాల్గొని పొందారు. మరి అసలు ఆరోగ్యం ఎంత కూడా సహకరించలేదు నాకు, ఎందుకంటే అటు తిరిగి ఇటు తిరిగి నిద్ర ఉండట్లేదు. అసలు వాస్తవం నిన్న మొన్న నాకు చేతికి సెలైన్ ఎక్కించారు. ఈరోజు కొంచెం కోలుకొని నేను ముందుకు వచ్చాను. ఎందుకోసం అంటే మా ప్రయాస ఏంటంటే ఆత్మను రక్షించాలి. ప్రభు కోసం ప్రయాసపడుకున్న ఆత్మను రక్షించాలి.
దేవుని వైపు నడిపించాలి, కొందరినైనా ప్రభు వైపు నడిపించాలనే ఆశ నాకు. నా మట్టుకైతే నాకు వత్సవాయిలో పెద్ద చర్చి దేవుడు ఇచ్చాడు. ప్రశాంతంగా ఆ చర్చి నడుపుకుంటూ, ఆ చర్చిని చూసుకుంటూ చక్కగా నా జీవితం కొనసాగిపోతుంది. ఎంత కూడా మట్టి అంటది నాకు. వత్సవాయిలో మీ అందరూ తెలుసు, ఇంత చర్చి వత్సవాయిలో కూడా ఉంది కదా. ఆ చర్చి చూసుకుంటా చక్కగా నా జీవితం కడుపులో నీళ్ళు కదలకుండా చేసుకోవచ్చు. కానీ నాకేంటంటే భారం ఉంది, ప్రయాసం ఉంది. ఇంకా అనేక చోట్ల మందిరాలు కట్టాలి, అనేకులు ప్రభు వైపు నడిపించాలి, ఉపవాస కూడికలు పెట్టాలి, ప్రార్థనలు పెట్టాలి, మీటింగ్లు పెట్టాలి, అనేక మంది దైవజనులు పిలిపించి సంఘాన్ని బలపరచాలి, ప్రజల్ని బలపరచాలి. ఎంతోమంది యేసు ప్రభు నమ్ముకొని, ప్రభు నమ్ముకొని కూడా జారిపోయిన వాళ్ళు ఉన్నారు తెలుసా. కరోనా కాలంలో, కరోనా వచ్చినప్పుడు కొన్ని లక్షల మంది చర్చిలు మానేశారు. ఆ మానేసిన వాళ్ళు మళ్ళా చర్చిలకు వెళ్ళట్లేదు తెలుసా మీకు ఆ విషయం? కొంతమంది మళ్ళీ వెళ్తున్నారు, కానీ చాలా మంది వెళ్ళట్లేదు. ఇంటికి అలవాటు అయిపోయారు, టీవీలో వాక్యాలకు అలవాటు అయిపోయారు, ఫోన్లో వాక్యానికి అలవాటు అయిపోయారు. మందిరానికి వెళ్తే ఏమొస్తుంది? టీవీలో ఫోన్లో చూసుకుని అక్కడే ఫోన్పే నెంబర్ కనపడతా ఉంటుంది, ఆ ఫోన్పే చేసేస్తూ ఉన్నారు. చర్చిలకు రావట్లేదు. ఏమండి, దేవుడు అంటే ఆసక్తి ఆసక్తి లేదు. ఇంటి దగ్గర సుఖమైన భక్తి. నాకు తెలిసిన ఒక ఆయన అయితే ఒకరోజు మంచం మీద పడుకుని వాక్యం వింటున్నాడు. మహానాయన ఇంకా చేతికి అవి ఇవి అంటే కూల్ డ్రింక్ ఇటు స్వీట్లు పెడితే బాగుండేది. భక్తులు ప్రజలు ఎలాగైపోయారంటే కష్టపడటానికి ఇష్టపడలేదు, సుఖానికి అలవాటు పడిపోయారు. సామెతల్లో ఉంది, సుఖభోగం లేదు వాంచిన బ్రతికినా కూడా చచ్చిన దాంతో సమానం. మనము దేవుని మందిరంలోకి వచ్చిన ఆశీర్వాదం ఎక్కడ దొరకదు మనకి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన మందిరంలో ఎన్నెన్నో మేలులు కలవు. ఈ మేలులో నీ ఇంట్లో, ఫోన్లో, టీవీలో లేకుండా టీవీలో వాక్యం విని ఫోన్ పే చేస్తూ ఉంటారు కొంతమంది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే డిజిటల్ చర్చెస్ అని వచ్చినాయి ఈ దినాలు. డిజిటల్ చర్చెస్ అంటే ఏంటి తెలుసమ్మా? ఇక పాస్టర్ గారు ఉండరు, ఆయన ఎక్కడో ఉంటాడు. ఆయన ఎక్కడో ఉండి ఇక్కడ తెరగడతాడు అనమాట. తెర మీద అక్కడెక్కడో వాక్యం ఇక్కడ తెర మీద కనపడతా ఉంటుంది. ఇక్కడ అందరు కూర్చొని ఆ తెర మీద చూసుకోవడమే, అదే డిజిటల్ చర్చ్ అంటే. ఇప్పుడు ప్రజలకు ఏం కావాలంటే అందం కావాలి, టెక్నాలజీ కావాలి, స్టైల్ కావాలి, అఫీషియల్ కావాలి. ఏం కావాలి ప్రజలకి? వాక్యం వద్దు, భక్తి, విశ్వాసము, నీతి నియమాలు, పరిశుద్ధాత్మ అభిషేకం, ఇవేమి కోరుకోవట్లేదు. ఎక్కడ ఈజీగా ఉంటుంది, ఎక్కడ సులభంగా ఉంటుంది, ఎక్కడ తొందరగా అయిపోద్ది, ఎక్కడ మనల్ని ఎవరు అడగరు, ఎక్కడ మనం ఎలా పడితే అలా బ్రతకొచ్చని ఆ సంఘాలు చూసుకుంటున్నారు.
కానీ ఒక మాట ఏంటంటే, బైబిల్లో బుద్ధిగల కన్యకులు ఐదుగురు ఉన్నారు, బుద్ధి లేని కన్యకులు ఐదుగురు ఉన్నారు. అందరూ క్రైస్తవులే, కానీ దేవుడు వచ్చినప్పుడు ఐదుగురు మాత్రమే ఎత్తబడ్డారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు ఆ బుద్ధిగల కన్యకల్లో నువ్వు ఉన్నావా, బుద్ధి లేని కన్యకల్లో నువ్వు ఉన్నావా? It's a question. ఈ మహాకృపను బట్టి నిన్నటితో ఉపవాస కూడికలు ముగించబడ్డాయి. దేవుని చిత్తమైతే రాబోయే రోజుల్లో మళ్ళా మరి అన్నను ఆహ్వానించి ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేస్తాను నేను. మరి నేను ఇందాక చెప్పాను, మీటింగ్ పెట్టడం నాకు పెద్ద కష్టమేం కాదు. ఈ పదకొండు సంవత్సరాల్లో కొన్ని వందల మీటింగ్స్ పెట్టాను, కొన్ని వందల మీటింగ్స్, ఎంతోమంది దైవజనులను ఆహ్వానించాను, కొన్ని లక్షల రూపాయలు ప్రభు కొరకు ఖర్చు పెట్టాను. నా ఉద్దేశం ఏంటంటే వేల మంది రావటం కాదు, కానీ ఎంతమంది రక్షించబడుతున్నారు అనేది నా పాయింట్ అన్నమాట. అందుకే నేను కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయిపోతాను. వద్దులే మనకు వద్దులే, ఉన్న నలుగురైనా చాలు. ఈరోజు నేను ఒక వంద మందిని కూడేయడం నాకు పెద్ద కష్టం కాదు. కానీ వద్దు, దేవుని వాక్యాన్ని కోరుకునే వాళ్ళు, దేవుని సన్నిధిని కోరుకునే వాళ్ళు నలుగురు వచ్చినా చాలని అది నేను ఆలోచించాను. స్తోత్రం చెప్పండి గట్టిగా.